Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈరోజు వచ్చేసి చాలా స్పెషల్ డే అనమాట. అంటే త్రిపుల్ నైన్ మ్యాజిక్ డే. అంటే ఈరోజు డేట్ ఎంత? తొమ్మిది. ఈ మంత్ తొమ్మిది, తొమ్మిదవ నెల, సెప్టెంబర్ నెల. అలాగే ఈరోజు రాత్రి మీరు తొమ్మిది గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు మీరు ఈ చిన్న పని గనక చేస్తే, అంటే త్రిపుల్ నైన్, మూడు నైన్లు వచ్చినాయి కదా, అట్లా ఈ త్రిపుల్ నైన్ అనేది చాలా స్పెషల్ డే అనమాట. మీరు ఈ చిన్న పని గనక చేస్తే, మీరు ఈ రోజు కనుక మీకు ఖచ్చితంగా మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా వందకు వెయ్యి శాతం తీరిద్ది. అందులో ఎటువంటి సందేహము లేదు. మీరు నమ్మకంతో చేయండి. చాలామంది కూడా ప్రేమించే వాళ్ళు మాకు దక్కలేదనో, లేకపోతే మనం కోరుకున్న వ్యక్తి మనల్ని పట్టించుకోవటం లేదనో, ఇట్లా రకరకాలుగా భార్య భర్త మాట వింటలేదనో, భర్త భార్య మాట వింటలేదనో, ఏదో డబ్బు కోసమైనా లేదా ఉద్యోగాల కోసమైనా ఇట్లా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆరోగ్యం బాగోలేదని ఇట్లా రకరకాల ఎవరికి తగ్గ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ చిన్న పని చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ వచ్చింది. ఏంటంటే మనం ఒక పర్సన్ని ఎంత ఇష్టపడుతున్నామో, ఎంత కోరుకుంటున్నా కూడా వాళ్ళు ఏంటంటే అవతల సైడ్ నుంచి రెస్పాన్స్ ఏంటి? జీరో. నువ్వంటే మాకు ప్రాణం అంటే ఏంటి, షో చేస్తున్నావా, నాటకాలు ఆడుతున్నావా, సరేలే, ఎవరు నిన్నెవరు పెట్టుకోమన్నారు ప్రాణం, ఏంటి అలా మాట్లాడుతున్నావు ఏంటని అడిగితే నిన్ను ఎవరు పెట్టుకోమని చెప్పారు ప్రాణం అని, నన్ను ప్రే నన్ను ఇష్టపడమని నేను నీకు చెప్పానా, నాకే పని, నువ్వు నాకు నచ్చలా అంటే ఫస్ట్లో ఇష్టం ఉన్నట్లుగా మాట్లాడతారు. తర్వాత నుంచి వీళ్ళ మైండ్ అంతా మారిపోయి అసలు మనం ఎవరమో తెలియనట్లుగా మనకే సందేహం వచ్చేటట్లుగా మాట్లాడుతూ ఉంటారనమాట. వాళ్ళు అట్లా మాట్లాడుతుంటే మనకేంటంటే మైండ్ పనిచేయదు. అసలు ఏం చెయ్యాలి, వీళ్ళని ఇదివరకులాగా మనం మార్చుకోవాలంటే ఏం చెయ్యాలి, వీళ్ళకు కూడా మన మీద ప్రేమ రావాలంటే మనం ఏం చెయ్యాలి అని చెప్పి చాలామందికి అర్థం కాని ప్రశ్న అనమాట. ఇది భార్యాభర్తలకైనా ఎవరికైనా సరే వర్తించిద్ది. మీరు అట్లాగా మాకు మార్ మార్పు రావాలి, వాళ్ళకు కూడా మా మీద ప్రేమ రావాలి, మేమెంత అయితే ఇష్టపడుతున్నాం వాళ్ళు కూడా అదే విధంగా మనకి ఇష్ట మనం ఇష్టపడి చెయ్యాలి అని అంటే మాటల స్టేజీ దాటిపోయినప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి అనే పనులు బాగా రిజల్ట్ అనేది ఇస్తుంది అనమాట. మీరు నమ్మకంతో చేయండి. ఏం చేస్తారంటే ఏం లేదు, సింపుల్గా ఒక చిన్న ఒక తెల్లది వైట్ పేపర్ తీసుకోండి. లైన్స్ మాత్రం ఉండకూడదు, ప్యూర్ వైట్ పేపర్ ఒకటి తీసుకొని ఆ తెల్లని పేపర్ మీద మీరు బ్లాక్ బ్లూతో కానీ గ్రీన్తో కానీ రెడ్ పెన్నుతో కానీ బ్లాక్ ఒక్కటి తప్ప మిగిలిన ఏ కలర్స్ పెన్నులతోనైనా మీరు రాసుకోవచ్చు. మార్కర్తోనైనా స్కెచ్లతోనైనా పెన్నులతోనైనా సరే రాసుకోవచ్చు. మీరు ఆ పేపర్ మీద ఏం చేయాలంటే ఇది వచ్చే వచ్చేటప్పటికి రాత్రి తొమ్మిది గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు ఇది రాయండి. మీరు మీరు ఒకవేళ వాళ్ళ టైం అయ్యో మాకు లేట్ అయిపోయింది, మాకు కుదరలేదు, మేము చూడలేదు అని అనుకుంటే మీరు దానికి బాధపడాల్సినటువంటి పని ఏమీ లేదు. మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, మీరు రేపైనా చేసుకోవచ్చు, ఎల్లుండైనా చేసుకోవచ్చు. కాదు లేదక్క మరి త్రిపుల్ నైన్ అంటే మరి మనకు అన్నీ కలిసి రావాలి కానీ అనుకుంటే మీరు నెక్స్ట్ మంత్ అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్లో కూడా మనకి సేమ్ డే ఇలాంటివి వస్తాయి కదా, అప్పుడైనా మీరు చేసుకోవచ్చు. కాబట్టి దాని గురించి బాధపడాల్సిన పని ఏమీ లేదు. ఆ టైం వచ్చే వరకు వెయిట్ చేయొచ్చు. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఇంకా తొందరగా రిజల్ట్ ఉంటుంది, మిగిలిన టైంలో కూడా రిజల్ట్ వచ్చింది కానీ కాకపోతే కొంచెం లేట్ అయ్యిద్ది అనమాట. అలా నెక్స్ట్ మంత్ అయినా చేసుకోండి. మనకి ఎప్పుడైనా సరే ఇట్లా మ్యాజిక్ డేస్ అనేవి కొన్ని కొన్ని ఉంటాయి అనమాట. అలాంటి టయాలు చేసుకుంటే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు మాత్రం అస్సలు అవకాశాన్ని వదులుకోవద్దు, మీరు ఖచ్చితంగా చేయండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సింపుల్గా వైట్ పేపర్ తీసుకొని మీరు ఇట్లా గ్రీన్ పెన్ తోటి ఇట్లా త్రిపుల్ నైన్ మాకు అదృష్టం వరించింది, నేను ఇక్కడ ఇలా రాసి చూపిస్తున్నాను. మీరు మీ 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 కోరిక ఏదైనా సరే అది తీరాలి, ఆ వ్యక్తి మమ్మల్ని ప్రేమించాలి, మాకు సొంతం అవ్వాలి, మేము కోరుకున్న వ్యక్తి మాకు సొంతం అవ్వాలి, నేను ప్రేమించే వ్యక్తి నన్ను అర్థం చేసుకుని అతను కూడా నన్ను ప్రేమించాలి. కాకపోతే మనం ఇట్లా మంచిగా రాయాలి, అతను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, ఆమె కూడా నన్ను ప్రేమిస్తుంది, ఆ వ్యక్తి నేను కోరుకున్న వ్యక్తి నాకు సొంతం అయ్యారు, నాకు అదృష్టం వరించింది, నాకు డబ్బులు వచ్చినాయి, నాకు జాబ్ వచ్చింది, నాకు హెల్త్ బాగుంది, అట్లాగా మీరు అయిని అని రాయాలి. అంటే మనం మంచిగా రాయాలి. అలా రాసినప్పుడు మనకేంటంటే ఆ ప్రకృతి కూడా మనకి సపోర్ట్ చేసిద్ది అనమాట. ఎప్పుడైనా మనం మంచి మన ఆలోచన బట్టే మనకు పనులు అనేవి జరుగుతూ ఉంటాయి అనమాట. మనం మంచిగా ఆలోచిస్తుంటే మంచే జరిగిద్ది, చెడుగా ఆలోచించినప్పుడు చెడుగానే జరిగిద్ది. అది మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. అట్లాగా మాకు అయ్యింది అని చెప్పేసేసి మీరు ఆ పేపర్ మీద తొమ్మిది సార్లు రాయండి. త్రిపుల్ నైన్ అని రాసి ముందు పక్కన తొమ్మిది సార్లు రాయండి. అట్లా మీరు మనసులో అనుకొని ఇంకా ఆ పేపర్ మీద తొమ్మిది సార్లు రాసేసి మీరు ఆ పేపర్ని ఏం చేస్తారంటే మీరు కొనుక్కునే దిండి కిందైనా పెట్టుకోవచ్చు, మీ పర్సులోనైనా పెట్టుకోవచ్చు, ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్లోనైనా పెట్టుకోవచ్చు, లేదా బీరువాలోనైనా పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడైనా మీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. మీకు ఎన్నాళ్ళు ఆ పేపర్ వల్ల మీకు ఇబ్బంది లేదనుకున్న అన్నాళ్ళు మీరు ఎన్నాళ్ళైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. లేదా ఆ పేపర్ నలిగిపోయింది చినిగిపోయింది అనుకుంటే ఎవరు తొక్కన కాడ కానీ పారే నీళ్ళల్లో కానీ పడేయండి, ఇబ్బంది ఏమీ లేదు. అట్లా ఆ వ్యక్తి పేరును మనసులో మనం అనుకొని సింపుల్గా ఈ పని చేయండి. ఆ కోరిక ఆ కోరికని ఆ వ్యక్తి పేరును మనసులో అనుకొని అక్కడ మాత్రం అయ్యింది, కలిసాము, మేము సంతోషంగా ఉన్నాము, పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు మేము పెళ్లి చేసుకున్నాము, అట్లా రాసినప్పుడు మనం అనుకున్నది అవ్వటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే అయ్యింది అయింది అని మనం రాసాం కాబట్టి ఖచ్చితంగా అయిద్ది. వాళ్ళు మాట్లాడతలేదు, మాట్లాడారు, మాట్లాడతారు అంటే మాట్లాడారు అని మనం రాసాం కాబట్టి అంటే ఫోన్ చేయని వాళ్ళు కూడా మనం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయని వాళ్ళు లిఫ్ట్ చేయటము, మాట్లాడటము, మన మెసేజ్లు చూడటము, మనకు రిప్లైలు ఇవ్వటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. స్టేటస్లు అసలు చూడరు అనుకున్న వాళ్ళు చూస్తాము, అంటే రోజు పెడుతుంటే చూడరు, అంటే ఎప్పుడో ఒక రోజు చూస్తారు, అట్లా చూడటానికి అవకాశాలు ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. కాబట్టి మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో ఇప్పుడు మాత్రం అసలు చూసిన వాళ్ళు అసలు వదులుకోవద్దు. చూడటం లేట్ అయిన వాళ్ళు రేపు చూసినా ఎల్లుండి చూసినా ఎప్పుడైనా చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా బెస్ట్ రిజల్ట్ కోసం నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్లో కూడా చేసుకోండి, సేమ్ డే అట్లా నైన్ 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 అట్లా అని కానీ అట్లా చెప్తాను నేను, అలా చూసుకొని చేసుకోండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీరు ప్రేమించిన వాళ్ళు, మీరు కోరుకున్న వాళ్ళు, భార్యాభర్తలు ఎవరైనా సరే సంతోషంగా ఉంటారు, మీ సొంతం అవుతారు, మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ పోయి హ్యాపీగా ఉంటారు. అర్థమైంది కదా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొంచెం లైక్ ఇవ్వండి, మీరు లైక్ ఇవ్వటం వల్ల నాకు ఇక్కడ డబ్బులు వచ్చి ఏమీ పడవు. వీడియో ఇంకో కొంచెం కొంతమందికి రీచ్ అయిద్దని ఆశ, ఎందుకంటే చాలా కష్టం ఉంటుంది ఒక వీడియో వెనకమాల. లైక్ కొడటానికి అస్సలు ప్రాణం ఒప్పటల్లా, ఒక లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.